నేను వంశీ గారితో ఒకసారి అంటే ఆయన కొత్తలో ఆయన అంటే భయం ఎందుకు వచ్చిందంటే అప్పుడు నాకు ఇక్కడ అవును వాళ్ళు ఇద్దరు ఇష్టపడ్డారు అనుకోండి సినిమా అవుతుంది శారదీ స్టూడియోలో ఒక సాంగ్ తీస్తున్నారు ఆయన నేను ఆ రోజు కొత్త నేను వచ్చిన కొత్త నేను ఏదో వంశీ గారు చూద్దామని వెళ్ళి నిలబడిపోయాను అక్కడ రవితేజ గారు పైన చూసి ఏదో పాట పాడుతున్నారు ఇద్దరు పాట ఏదో వెన్నెల్లో హాయ్ సంథింగ్ ఏదో పాట పాడుతున్నారు పాడుతుంటే ఈయన షూట్ చేస్తున్నాను నేను అయిపోయింది కదా అనుకున్నాను ఇక్కడ పక్కన ఫ్రేమ్ అది నేను వెళ్ళిపోయాను వెళ్ళిపోతాయి ఎంత గట్టిగా అరిచారు నాకు ఇంకా కొత్త అసలే వచ్చింది కొత్త కూడా పరిగెత్తారు ఇంకా పరిగెత్తే ఏంటి ఆయన తిట్టేశారు అంటే ఆయన ఫ్రేమ్ లో ఉన్నప్పుడు కాన్సన్ట్రేషన్ కొంచెం డిస్టర్బ్ అవరు అందుకే అడిగాను మేము ఆయనకి ఎంత కోపం ఉంటుందా ఆయన కొంచెం బాగా ఆ కోపం అసలు కదా మంచి మూడ్ లో ఉంటారు మనకు కొంచెం అర్థవసంగానే వాళ్ళు గుర్తే ఉండదు ఆయన తెలియదు కూడా అది గుర్తు కూడా మీరు చెప్పినట్టు మీరు అధికారులు చెప్తారు కదా చెప్తాను చెప్తున్నారు ఇప్పుడు చెప్తున్నాను సార్ మీకు బాగా ఇష్టం కూడా ఎప్పుడు అడుగుతుంటారు మీరు నన్ను సింగర్ చాలా మంది తెలియదు అనుకుంటున్నాను బయట చిన్న గొడవ అవగానే టీవీలోకి వచ్చేస్తారు పక్కనే ఉంటారు టీవీ పక్కన మీరు బయట గొడవ వెంటనే టీవీ పెడతారు మీ గురించి ఇప్పుడు వస్తుంది ఇంకా రాలేదు ఇప్పుడు ప్రముఖ నటి కళ్యాణ్ గారు మనతో ఉన్నారు ఏమంటారు సార్ ఇప్పుడు చిన్నపిల్లవాడిని ఏదో సార్ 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 నా మీద లేనిపోయిన రూమర్స్ పెడుతున్నారు సార్ మీరు కూడా నమ్ముతారా చెప్పండి నేను టీవీలో చూడటమే వాళ్ళు అలాగే అంటారు అనేవంటారు నా వైఫ్ తో కూడా చెప్తా ఉంది క్లియర్ గా అని ఏదైనా జరిగితే నేను క్లారిటీకి విషయం చెప్పేస్తానంటారు ఇలా ఉందంటే నేను మంచిగా మాట్లాడతానని అర్థం అందరూ అంటారు రాజీవ్ కనకాల గారు కూడా అలాగే చెప్తారు మీరు వచ్చారంటే ఈ పాయింట్ ఏదో వెయిట్ చేస్తావాళ్ళు తక్కువ అంటే గొడవంగా కనిపిస్తారు అక్కడ నేను కనిపించను సార్ కెమెరాలు పట్టుకొని నా వెనకాలకు వచ్చేస్తారు సార్ మా ఇంటికి వచ్చేస్తున్నారు డైరెక్ట్ ఇప్పుడు వచ్చి మేడం ఏంటి మేడం ఏం జరుగుంటుంది అని అడుగుతారు నేను ఏదో చూస్తాను చూసిన తర్వాత చెప్పాల్సి వస్తుంది చెప్తాను అది జనాలకు వెళ్ళిపోయి ఈవిడికి ఏం పని పట్లేదు ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది అనుకుంటుంటారు